akhanda2Thaandavam movie flop అవుతుంది. 100కి 200% akhanda2Thaandavam movie flop. Akhanda మూవీపై అసలు అంచనాలే లేవు, జీరో ఎక్స్పెక్టేషన్స్. అసలు ఇప్పటి వరకు ఒక్క ట్రైలర్ కానివ్వండి, టీజర్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, లుక్స్ కానివ్వండి, ఏది కూడా akhanda2Thaandavam movie నుంచి ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయాయి. జస్ట్ మరికొన్ని గంటల్లో రిలీజ్ కాబోతున్న akhanda2Thaandavam movie bookings nil, zero bookings. Premieres కూడా అసలు ఏ మాత్రం బుకింగ్స్ అవ్వడం లేదు. సో ఒకరోజు ముందుగానే 4వ తారీఖు సాయంత్రం 9 గంటలకు, 9:30 మన ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ప్రీమియర్స్ కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రీమియర్స్ టికెట్స్ కూడా బుక్ అవ్వడం లేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా బుక్ అవ్వడం లేదు, జీరో బుకింగ్స్. సో వీటన్నిటిని బట్టి చూస్తే akhanda2Thaandavam మూవీపై అసలు అంచనాలే లేవు. akhanda2Thaandavam మూవీతో మన బాలయ్య బాబు గారు భారీ డిజాస్టర్ ని తన ఖాతాలో వేసుకోబోతున్నారు. Yes, hi guys, welcome back to my channel. So akhanda2Thaandavam మూవీపై ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివిటీ, విపరీతంగా ట్రోలింగ్స్, విపరీతంగా టాక్స్, నెగిటివ్ టాక్స్ విపరీతంగా వినిపిస్తున్నాయి. సో అవన్నీ కూడా ఇప్పటి వరకు నేను చెప్పినవే. సో ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న న్యూస్ ఇవన్నీ. సో కావాలని చెప్పే మన బాలయ్య బాబు గారి పైన కావాలని చెప్పే ఈ నెగిటివిటీని, ఈ ట్రోల్స్ ని, ఈ నెగిటివ్ టాక్స్ ని akhanda2Thaandavam మూవీపై స్ప్రెడ్ చేస్తున్నారు. కావాలని చెప్పే బలవంతంగా సినిమాని నెగిటివిటీ చేయాలి, ఎలాగైనా సరే సినిమాని నెగిటివిటీ ప్రచారం చేయాలి అనే ఆలోచనలో కొందరు ఒక వర్గం పనిగట్టుకుని మరి ఈ న్యూస్ ని సోషల్ మీడియా వేదికగా విపరీతంగా ట్రెండ్ చేస్తుంది, విపరీతంగా వైరల్ చేస్తున్నారు. సో వాళ్ళు ఎవరెన్ని నెగిటివిటీని స్ప్రెడ్ చేసినా, ఎవరెన్ని ట్రెండ్ చేసినా సరే బాలయ్యబాబు గారిది ఊడేదే లేదు. ఆయనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. akhanda2Thaandavam మూవీకి వచ్చిన నష్టం ఏమీ లేదు. సో ఇదైతే ఫ్యాక్ట్. ఎందుకంటే బాలయ్యబాబు గారి కెరియర్ లో ఈ రేంజ్ ప్రీరిలీజ్ బిజినెస్ జరిగిన సినిమా గానీ, ఈ రేంజ్ అంచనాలతో రిలీజ్ అవుతున్న సినిమా గానీ, అండ్ అలాగే ఈ రేంజ్ లో రిలీజ్ అవుతున్న సినిమా గానీ లేదు తన కెరియర్ లో, సినీ కెరియర్ లో అసలు ఈ రేంజ్ లో సినిమా అనేది బాలయ్యబాబు గారి కెరియర్ లో రిలీజ్ అవ్వలేదు. సో ఇదైతే ఫ్యాక్ట్, మనకు కనిపిస్తుంది, క్లియర్ గా కనిపిస్తుంది. ఆల్రెడీ మనం చూస్తాం, తన ప్రీవియస్ మూవీ అన్ని చూసాం. ఆయన అలాగే ఇప్పుడు akhanda2Thaandavam movie release ని కూడా చూడబోతున్నాం. సో ఈ మూవీతో, akhanda2Thaandavam మూవీతో బాలయ్య బాబు గారు తన మాస్ ర్యాంపేజ్ ని పాన్ ఇండియా వైడ్ గా చూపిస్తారు. జస్ట్ వెయిట్ అండ్ సీ, అంతే. మీరు సినిమా రిలీజ్ అయ్యే వరకు కొద్దిగా సూచన ఆపుకోండి, అంతే. కొద్దిగా ఆపుకుంటే బెస్ట్. ఎందుకంటే మరి కొన్ని గంటలే ఉంది కదా సినిమాకి, ఎందుకంత తొందర? సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరి అంచనాల్ని తలకిందులు చేస్తూ బాక్స్ ఆఫీస్ ని ఊచ కోత కోస్తారు మన బాలయ్య బాబు గారు. akhanda2Thaandavam movie తన కెరియర్ లోనే హైయెస్ట్ గ్రాసర్ గా నిలబడిపోతుంది. ఇదైతే ఫ్యాక్ట్.
ఎందుకంటే ఈ సినిమా టార్గెట్ డే 1 వచ్చి 100+ కోట్ల గ్రాస్ అయితే రావడం కంపల్సరీ. ఎందుకంటే ఆల్రెడీ ప్రీమియర్స్ ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. ప్రీమియర్స్ ఇటు ఏపీ కానివ్వండి అండ్ అలాగే అటు తెలంగాణ కానివ్వండి. ఏపీలో ఆల్రెడీ ప్రీమియర్స్ కానివ్వండి అండ్ అలాగే డైలీ బుకింగ్స్ కానివ్వండి ఓపెన్ అయిపోయాయి. విత్ ఇన్ సెకండ్ లో ప్రీమియర్స్ అలా ఓపెన్ చేశారో లేదో హాట్ కేక్ లా అమ్ముడుపోతున్నాయి టికెట్స్. ఎక్కడా టికెట్ ముక్క కూడా దొరకడం లేదు. ఇంకా ఎలా చెప్తారు టికెట్స్ బుక్ అవ్వడం లేదని చెప్పి, జీరో హైప్ అని చెప్పి ఎలా ప్రచారం చేస్తారు చెప్పండి? ఎలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు? ఎలా ఇలాంటి అవసరమా ట్రెండ్ చేయడం? సో ఎవరిని ట్రెండ్ చేసినా సరే మీరు ఒక్కసారి వెళ్ళి బుక్ my show open చేసి చూడండి. అండ్ అలాగే ఇటు డిస్ట్రాక్ట్ యాప్ ఓపెన్ చేసి చూడండి ఒకసారి, మీకే క్లియర్ గా కనిపిస్తుంది ఏ రేంజ్ లో టికెట్స్ బుక్ అవుతున్నాయో కూడా. సో ఈ సినిమాతో డే 1 100 కోట్ల ప్లస్ గ్రాస్ ని పెట్టబోతున్నారు మన బాలయ్య బాబు గారు. ఇదైతే ఫిక్స్, మీరు ఫిక్స్ అయిపోండి. akhanda2 Thaandavam మూవీతో బాలయ్య బాబు గారు మాస్ ర్యాంపేజ్ పాన్ ఇండియా వైడ్ గా సౌండ్ మాత్రం చేస్తుంది, కంపల్సరీగా చేస్తుంది. ఇప్పటికీ ఇంకా కొన్ని గంటలు అంటే ఈ రోజు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ నా సినిమా ఉంది. ఈ రోజు కూడా 2 డేస్ బ్యాక్ నుంచి కూడా బుక్ my షోలో 1 అవర్ కి వచ్చి 4K 5K tickets book అవుతున్నాయి. అంటే ఏ రేంజ్ లో మాస్ ర్యాంపేజ్ నడుస్తుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి అబ్బా. సో మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇంకా తెలంగాణలో టికెట్స్ ఇంకా బుక్ ఓపెన్ చేయలేదు, టికెట్స్ బుకింగ్ ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఈ రోజు ఈవినింగ్ నైట్ 8, 9 ఆ టైం ఓపెన్ చేస్తారా మేబీ. సో ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో టికెట్స్ ఓపెన్ అయితే ఇంకా ఏ రేంజ్ లో ర్యాంపేజ్ ఉంటుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, అంతే. ఇంకా ఏం చెప్పేది ఏం లేదు. సో సినిమా బాగుండదు, సినిమా ఫ్లాప్ అవుతుంది, UBA certificate అంటే ఏ రేంజ్ లో మాస్ ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి అబ్బా. UBA certificate వచ్చింది. అండ్ అలాగే ఈ సినిమా టికెట్స్ బుక్ ఏపీలో కూడా ఓపెన్ అయిపోయింది, ప్రీమియర్స్ పడబోతున్నాయి, పాన్ ఇండియా వైడ్ గా సినిమా రిలీజ్ కాబోతుంది. సినిమా కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, అండ్ అలాగే ట్రైలర్ కానివ్వండి, ఏ రేంజ్ లో ఇంపాక్ట్ ని కలుగజేసే సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా akhanda2 Thaandavam movie గురించి ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో టికెట్స్ బుక్ అవుతున్న విధానాన్ని చూస్తేనే అర్థమవుతుంది అబ్బా. సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది కంపల్సరీగా. మన గాడ్ ఆఫ్ మాస్ nandamuribalakrishna గారు తన మాస్ ర్యాంపేజ్ ని చూపిస్తారు ఈ సినిమాతో. ట్రిపుల్ రోల్ 3 లుక్స్ తో akhanda2 Thaandavam movie ఏ రేంజ్ లో ఇంపాక్ట్ ని కలుగజేస్తుందో. డే 1 100 కోట్ల ప్లస్ గ్రాస్ వచ్చినా సరే, లాంగ్ రన్ వచ్చేసరికి జస్ట్ హిట్ టాక్ వచ్చినా సరే 500 కోట్ల ప్లస్ గ్రాస్ ని రాబడుతుంది akhanda2 Thaandavam movie pan India wide గా. ఒక్క రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమా దాదాపుగా 120 కోట్ల షేర్ రాబడితే బ్రేక్ ఈవెన్ పూర్తవుతుంది. అంటే ఏ రేంజ్ లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందో అర్థం చేసుకోండి. అసలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరగలేదని చెప్పి అంటున్నారు. ఏ రకంగా అంటారు? 100 కోట్ల ప్లస్ కోట్లకు అమ్మారు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే akhanda2 తాండవాన్ని. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా 250 కోట్ల ప్లస్ గ్రాస్ వస్తే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవుతుంది. అంటే చాలా పెద్ద టార్గెట్ ఇది. సో ఆ టార్గెట్ ని రీచ్ అవ్వాలి, కంపల్సరీగా రీచ్ అవుతుంది. సినిమా జస్ట్ హిట్ వచ్చినా సరే సింపుల్ గా 300 కోట్లు ఓన్లీ మన తెలుగు రాష్ట్రాల్లోనే 200 నుంచి 300 కోట్లు కంపల్సరీగా వస్తుంది. 300 క్రోర్స్ కంపల్సరీగా వస్తుంది అబ్బా మన తెలుగు రాష్ట్రాల్లోనే. సో ఇదైతే ఫ్యాక్ట్ చెప్తున్నాను కదా, ఆ రేంజ్ లో ఉంటుంది.
రేపటి నుంచి షూరిగా రేపు నైట్ ప్రీమియర్స్ నుంచి బాలయ్యబాబు గారి తాండవాన్ని థియేటర్స్ లో మీరు ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు. చూసిన తర్వాత ఒక్కొక్కరు చొక్కాలు చింపుకుంటారు. అభిమానులు ఏ రేంజ్ లో సెలబ్రేషన్ చేస్తారో, ఏ రేంజ్ లో చొక్కాలు చింపుకుంటారో, తెరలు ఏ రేంజ్ లో చింగుతాయో రేపటి నుంచి అర్థమవుతుంది. మన ఎస్ఎస్ తమన్ గారి బీజిఎం సాంగ్స్ కానివ్వండి, ఆయన బీజిఎం కానివ్వండి, మన బోయపాటి శ్రీను గారి డైరెక్షన్ కానివ్వండి, మన బాలయ్యబాబు గారి మాస్ కానివ్వండి, ఏ రేంజ్ లో ఉంటుందో ఈ సినిమాతో అర్థమవుతుంది. కంపల్సరీగా ఈ సినిమాపై నెగిటివిటీని, ఈ సినిమాపై అనవసరమైన దుష్ప్రచారాలను చేస్తున్న వాళ్ళందరికీ ఈ సినిమా రిలీజ్ అయ్యి కలెక్షన్ల వర్షం కురిపించి సమాధానం చెప్తుంది. ఇదైతే నిజం. సో అంతవరకు వెయిట్ చేయండి, జస్ట్ వెయిట్ చేసి మీ సుసుని కొద్దిగా ఆపుకోండి, అప్పటి వరకు ఆపుకోండి. ఆ తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడండి, అంతేగాని అనవసరమైన నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం మంచిది కాదు. సో ఇదైతే నిజం చెప్తున్నాను కదా. సో అనవసరమైన ప్రచారాలు అయితే చేస్తున్నారు అబ్బా, వీటన్నింటినీ ఏది కూడా మీరు మైండ్ లో పెట్టుకోండి. జస్ట్ బ్లైండ్ గా వెళ్ళి వాచ్ చేయండి సినిమా, కంపల్సరీగా మీకు పిచ్చ కిక్కిస్తుంది. సో ఇదైతే ఫ్యాక్ట్. సో ఇదే ఓవరాల్ గా. సో akhanda2 Thaandavam గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఈ సినిమా గురించి మీరు ఏమనుకుంటున్నారు, అండ్ అలాగే ఈ సినిమాపై మీకు నా హోప్స్ ఏంటి, అండ్ అలాగే డే 1 ఎంతవరకు కలెక్ట్ చేస్తున్నారు మీరు అనుకుంటున్నారు, అండ్ అలాగే లాంగ్ రన్ ఎంతవరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా కూడా కామెంట్ చేయండి. కంపల్సరీగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. సో ఇది మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And bye bye, see you signing up. Thank you.